ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
హాయ్, హలో, నమస్తే, welcome to SS media. ప్రతిరోజు మనం వార్తలను మాత్రమే ప్రసారం చేస్తూ ఉంటాం, కానీ ఈరోజు స్వయంగా వ్యవసాయ పంట పొలాల్లోకి రావడం జరిగింది. కొంతమంది మహిళలు ఇక్కడ నాట్లు వేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ యొక్క శ్రమను మర్చిపోవడానికి నారు బీకుతూ కొన్ని నాట్ల పాటలు అయితే ఇక్కడ పాడదామని వస్తారు. ఎందుకంటే వాళ్ళ యొక్క శ్రమ అనేటువంటిది మర్చిపోవడానికి కోసం ఈ యొక్క పాటలు పాడుకుంటూ వాళ్ళ యొక్క పని జీవన విధానాన్ని కొనసాగిస్తుంటారు. మరి నేను ఈరోజు ఈ యొక్క మహిళల దగ్గరికి రావడం జరిగింది. మంచి మంచి పాటలు అందిస్తారు, మనం ఒకసారి చూద్దాం.
బాల బలి బలి బాల బలి బలి.
లచ్చువమ్మ లచ్చువమ్మ నీ గారంత వాసిందా లచ్చువమ్మ లచ్చువమ్మ.
మా జనకయ్య గుచ్చుకొని లచ్చువమ్మ లచ్చువమ్మ నీ గోరంత వాసింద లచ్చువమ్మ లచ్చువమ్మ.
జనకయ్య గుచ్చుకొని లచ్చువమ్మ లచ్చువమ్మ నీ కాలంత వాసిందా లచ్చువమ్మ లచ్చువమ్మ.
మా జనకయ్య గుచ్చుకొని లచ్చువమ్మ లచ్చువమ్మ నీ కాలంత వాసింద లచ్చువమ్మ లచ్చువమ్మ. ఓహో శ్రీమల్లె
తిరుమల్ల చెట్టు కింద లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు సినబోయి కూర్చున్నావు ఎందుకమ్మా ఎందుకమ్మా.
మా శ్రీమల్లె చెట్టు కింద లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మా ఎందుకమ్మా.
తిరుమల్ల చెట్టు కింద లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు సినబోయి కూర్చున్నావు ఎందుకమ్మా ఎందుకమ్మా.
మా శ్రీమల్ల చెట్టు కింద లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మా ఎందుకమ్మా.
కోమటోనికి నువ్వు ఎరువుదల్లా కోమటోనికి నువ్వు ఎరువుదల్లా ఎర్రవేలు గట్టి లచ్చువమ్మ లచ్చువమ్మ నీ పొలవల్ల పోయినవా లచ్చువమ్మ లచ్చువమ్మ.
బాల బలి బలి బాల బలి బలి. ఆ ఎర్రదేరు వర్షి లచ్చువమ్మ లచ్చువమ్మ నీ పొలమల్ల తెచ్చివా లచ్చువమ్మ లచ్చువమ్మ.
ఎర్రవేలు గట్టి లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు పొలవల్ల పోయినవా లచ్చువమ్మ లచ్చువమ్మ.
మా ఎర్రదేలు వర్షి లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు పొలమంత బొర్లినవా లచ్చువమ్మ లచ్చువమ్మ.
తిరుమల్లె
ఓహో శ్రీమల్లె
తిరుమల్ల చెట్టు కింద లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు సినబోయి కూర్చున్నావు ఎందుకమ్మా ఎందుకమ్మా.
మా శ్రీమల్లె చెట్టు కింద లచ్చువమ్మ లచ్చువమ్మ నువ్వు సిరబోయి కూసున్నావు ఎందుకమ్మా ఎందుకమ్మా.
తిరుమల్ల
దూరం చేవియాల వాకుల దూరం చేవియాల.
దూరంచే వియాలో వాకుల దూరంచే వియాలో.
లా దూరంచ దూరం చేవియాల వాకుల దూరం చేవియాల.
దూరంచే దూరంచే వాకుల దూరంతే వియ్యాల.
దోరంచ కిందికెళ్ళి వియ్యాల పోయేవారు ఎవరమ్మా వియ్యాల.
దూరంత కిందికెళ్ళి వియ్యాల పోయేవారే ఎవరమ్మా వియ్యాల.
దోరంచ కిందికెళ్ళి వియ్యాల పోయేవారు ఎవరమ్మా వియ్యాల.
దూరంత కిందికెళ్ళి వియ్యాల పోయేవారెవరమ్మా వియ్యాల.
బ్రహ్మదేవిని బిడ్డ వియ్యాల శివిని కోడలు వియ్యాల.
బ్రహ్మదేవిని బిడ్డ వియ్యాల శివుని కోడలు వియ్యాల.
బ్రహ్మదేవిని బిడ్డ వియ్యాల శివిని కోడలు వియ్యాల.
బ్రహ్మదేవిని బిడ్డ వియ్యాల శివుని కోడలు వియ్యాల.
ఏమమ్మ లచ్చువమ్మ వియ్యాల వాకు దొరికిందా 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 వియ్యాల.
వాకు దొరికింది గాని వియ్యాల వాత్మాలెవరమ్మ వియ్యాల.
వాకు దొరికింది గాని వియ్యాల వాకుమాలెవరమ్మ వియ్యాల.
వాకు దొరికింది గాని వియ్యాల వాత్మాలెవరమ్మ వియ్యాల.
వాకు దొరికింది గాని వియ్యాల వాకుమాలెవరమ్మ వియ్యాల.
వత్మగల్ల వత్తగారు వియ్యాల వాదు కోరైరి వియ్యాల.
వత్మగల్ల వత్తగారు వియ్యాల వారు కోరని వియ్యాల.
వత్మగల్ల వత్తగారు వియ్యాల వాదు కోరైరి వియ్యాల.
వత్తగల్ల వత్తగారు వియ్యాల వారు కోరని వియ్యాల.
దయగల్ల తల్లిగారు వియ్యాల దగ్గర లేరైరి వియ్యాల.
దయగల్ల తల్లిగారు వియ్యాల దగ్గర లేరని వియ్యాల.
దయగల్ల తల్లిగారు వియ్యాల దగ్గర లేరైరి వియ్యాల.
దయగల్ల తల్లిగారు వియ్యాల దగ్గర లేరని వియ్యాల.
నా పాలకూర పీరమైన వియ్యాల పాల గువ్వైన వియ్యాల.
పాలకూర పిరమైన వియ్యాల పాల గువ్వైన వియ్యాల.
పాలన్న దగడత వియ్యాల పంచవో నెలమరది వియ్యాల.
పాలన్న రగడత వియ్యాల పంచవో నెలమది వియ్యాల.
నా నెల్లి కూర పీరమైన వియ్యాల నేయ గువ్వైన వియ్యాల.
నెల్లికూర పిరమైన వియ్యాల నేయ గువ్వైన వియ్యాల.
నెల్లి కూర పీరమైన వియ్యాల నేయ గువ్వైన వియ్యాల.
నెల్లికూర పిరమైన వియ్యాల నేయ గువ్వైన వియ్యాల.
నేయన్న దగడత వియ్యాల నేటివో నెలమరది వియ్యాల.
నేయన్న రగడత వియ్యాల నేతివో నెలమది వియ్యాల.
నేయన్న దగడత వియ్యాల నేటివో నెలమరది వియ్యాల.
నేయన్న రగడత వియ్యాల నెత్తిలో జలమంది వియ్యాల.
కాయలు కూరలు వియాల గాంపల్ల పెట్టుకొని వియాల.
కాయలు కూరలు వియ్యాల, గాంపల్ల పెట్టుకొని వియ్యాల.
గాంపల్ల కాయలన్నీ వియాల గమకటు గూడల్లు జరి వియాల సూటల్లు చేసి వియాల.
పట్టుగుడ్డలు తిరి వియ్యాల, సూటల్లు చేసి వియ్యాల.
పట్టుగూడల్లు జరి వియాల సూటల్లు చేసి వియాల.
పట్టుగుడ్డలు తిరి వియ్యాల, సూటల్లు చేసి వియ్యాల.
తల్లిదండ్రుల దర్శి వియాల తలకే తేగంప వియాల.
తల్లిదండ్రుల కలిసి వియ్యాల, తలకే గొప్ప వియ్యాల.
నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం నారగూడెం గ్రామంలో రావడం జరిగింది. ఇది నా యొక్క సొంత ఊరు. ఇక్కడ కొంతమంది మహిళలు వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క జీవన విధానంలో భాగంగా వాళ్ళకు వచ్చినటువంటి పనులను చేసుకుంటూ వాళ్ళు నాట్లు వేస్తారు. ఇప్పుడు నాట్ల సీజన్ కాబట్టి నాట్లు వేస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి నేను రావడం జరిగింది. వాళ్ళ యొక్క శ్రమ అనేటువంటిది చాలా కష్టం. పొద్దుగుకులు వంగి ఉండడం అంటే చాలా కష్టమైనటువంటి పని అయినా కూడా మరి చేయాలి. లేకపోతే ఏంటంటే బతుకు జీవన పోరాటం అనేటువంటిది, జీవనం అనేది గడిచేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా అంటే చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ యొక్క కష్టాలని బాధలనన్నీ కూడా నేను లైవ్గా నాట్లు వేసేటువంటి దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క రెస్పాన్స్ని తీసుకున్నాను. అదేవిధంగా మన యొక్క ఛానల్ ఎస్ఎస్ మీడియాని సబ్స్క్రైబ్ చేయాలని కోరుతా ఉన్నా, సపోర్ట్ చేయమని కోరుతా ఉన్నా. ఇంకా గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క అంటే జీవన విధానం కావచ్చు, కష్టాలు కావచ్చు, వాళ్ళ యొక్క ఆనందాలు కావచ్చు, ఏదైనా కూడా మన ఛానల్ ద్వారా నేను తెలియజేస్తూ ఉంటా. మరి నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. జై జవాన్, జై కిసాన్.